Hello all, welcome back to my channel. ఇవాళ రెసిపీ అయితే సొరకాయ అప్పాలండి. అవే సొరకాయ గారెలని కూడా అంటారు. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. రెసిపీలోకి వెళ్దాం. ఫ్రెష్ సొరకాయ అండి, నాకు బయట కనబడింది అనమాట. మా బాబుని తీసుకొస్తుంటే కాలేజ్ పక్కనే వాళ్ళ తోట దగ్గర నుంచి తెచ్చి అమ్ముతారనమాట. రోజు రోజు ఫ్రెష్ కూరగాయలు. సో ఆమె దగ్గర చూడగానే నాకు సొరకాయ అప్పాలు గుర్తొచ్చి తీసుకొచ్చుకున్నాను అనమాట. సో సొరకాయని తీసుకొని మంచిగా పొట్టు తీసుకొని తురుముకొని పక్కన పెట్టుకోవాలండి. చిన్నప్పుడైతే సొరకాయ అంటే అబ్బే సొరకాయన ఎవరు తింటారు అనుకునేది. ఎందుకంటే ఊర్లో ఎక్కడ పడితే అక్కడ చెట్లు ఉండేవి ప్రతి ఇంట్లో. సో బోర్ కొట్టేదన్నమాట. ఇప్పుడు సొరకాయ వాల్యూ తెలిసిన తర్వాత ప్రతి దాంట్లో వాడుతున్నాము. సో సొరకాయ తురుముకొని పక్కన పెట్టుకొని తర్వాత కొత్తిమీర పుదీనా సన్నగా తరుగుకోవాలండి. తర్వాత మనం టేస్ట్కి సరిపడా పచ్చిమిరపకాయలు, అంటే ఎక్కువ తింటారు కొంతమంది, తక్కువ తింటారు కాబట్టి చూసుకొని వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ఒక ఎల్లిగడ్డ మంచిగా మిక్సీ జార్లోకి వేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. మనం తురుముకున్న సొరకాయ తురుము కొంచెం సేపు పక్కన పెడితే ఇట్లా వాటర్ ఫామ్ అవుతాయి మంచిగా. తర్వాత బేసన్లోకి వేసుకొని దాంట్లో ముందుగానే నానబెట్టుకున్న శనగపప్పు గుప్పడంత వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, కొత్తిమీర, పుదీనా, తర్వాత మిక్సీ పట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకొని తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని ఇవన్నీ సోరకాయ మిశ్రమంలో మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి చేతితోటి. సొరకాయలో ఉన్న వాటర్ అన్నీ ఇంకా పైకి వచ్చేసాయి అనమాట, ఇట్లా ఊరుతాయి. తర్వాత ఒక ఫ్రెష్ కరివేపాకు ఒక రెండు మూడు రెబ్బలు ఇట్లా మంచిగా సన్నగా చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సొరకాయ గుజ్జులోకి సరిపడా బియ్య పిండిని వేసుకోవాలి. గుజ్జులోకి ఎంతైతే పడుతుందో అంత, ఇంకా వాటర్తో పని లేదండి దీనికి. సొరకాయలో ఉన్న వాటర్తోనే పిండి మొత్తం కలిసిపోతుంది. అవసరమైతే ఇట్లా కొన్ని నీళ్ళు చిలకరించుకోవాలి అంతే, అవసరం పడదు నాకు తెలిసి. సో తర్వాత బటర్ పేపర్ తీసుకొని నూనె రాసుకొని మంచిగా ఇట్లా అప్పాను ఒత్తుకోవాలి. మధ్యలో హోల్ పెట్టుకొని మంచిగా కాగుతున్న నూనెలో వేసుకొని రెండు వైపులా మంచిగా మీడియం ఫ్లేమ్లో ఎర్రగా కాల్చుకుంటే చాలా బాగుంటాయండి. వన్ టూ డేస్ తినొచ్చు, మెత్త మెత్తగా చాలా బాగుంటాయి అన్నమాట. మన నిల్వ ఉండే గారెల కంటే ఇవి అప్పటికప్పుడు చేసుకొని తింటే చాలా బాగుంటాయి. స్నాక్స్ లాగా బాగుంటాయి, టిఫిన్ లాగా కూడా బాగుంటాయి. సో నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచిదండి సొరకాయ అయితే హెల్త్కి. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా దీన్ని సొరకాయ జ్యూస్ చేసుకొని తీసుకోవడం వల్ల మంచి బ్లడ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. నాకైతే చాలా ఉపయోగపడింది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి గారెలు.
నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇదే పిండిని మనం గారెల్లాగా కాకుండా సర్వపిండిలాగా కూడా ఇట్లా కడాయిలో పెట్టుకోవచ్చండి. అట్లా కూడా చాలా బాగుంటుంది. ఇట్లా ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, అట్లా ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఎట్లయినా ట్రై చేయొచ్చు. కావాలంటే ఇంకో వీడియోలో సర్వపిండి కూడా చేసి చూపిస్తాను నేను. అంతే అండి. Do subscribe to my channel. Thank you.